అవగాహన కల్పించి స్వచ్ఛతకు నడుం బిగించి మందమర్రి పట్టణం స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా మందమర్రి యాపల్లో సామూహిక మరుగుదొడ్లను పుర కమిషనర్ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో అధికారులు, సిబ్బంది కృష్ణప్రసాద్, శ్యామ్ సుందర్, సం పున్నం చందర్, రాజశేఖర్, గోపికృష్ణ, శిరీష్, శ్యాంబాబు తదితరులు శుభ్రం చేశారు. ఇల్లు, కార్యాలయ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, ప్లాస్టిక్ సంచులను నిషేధించాలని కాలనీవాసులకు అవగాహన కల్పించారు. మరుగుదొడ్డిలో మందమర్రిలో మరుగుదొడ్డిని శుభ్రం చేస్తున్న పుర అధికారులు. ఇక్కడ చూడండి, మున్సిపాలిటీలో పనిచేసే ఒక అధికారి ఈ విధంగా మరుగుదొడ్లను శుభ్రం చేసినట్టు కనిపిస్తున్నారు. ఆయనే ఇక్కడ ఆఫీసరు, రెవెన్యూ ఇన్స్పెక్టరు, ఆర్ఓ sir వీళ్ళంతా గతంలో క్యాతన్పల్లి మున్సిపాలిటీలో పనిచేసిన కృష్ణప్రసాద్ గారు ఇక్కడ తను ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక అధికారి ఏమో ఇక్కడ హర్పిక్ ఈ యొక్క టాయిలెట్ క్లీనర్ ఇక్కడ వస్తుంటే ఆయన టాయిలెట్ను బ్రష్తో క్లీన్ చేస్తున్నాడు చూస్తున్నారు. అంటే వీళ్ళు ఎందుకు చేస్తున్నారు? వాళ్ళ ఉద్యోగ ధర్మం అని కాదు, సమాజంలో మన మనం మంచిగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి, పరిసరాలను ప్ర పరిశుభ్రంగా ఉంచుకోవాలి, ప్లాస్టిక్ను నిషేధించాలి, పరిసరాలు పరిశుభ్రంగా లేకపోతే అనారోగ్యానికి కారణమవుతామని చెప్పి వాళ్ళు మంచిగా చదువుకొని జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్లు ఈ విధంగా పనిచేస్తున్నారు. అంటే మన ఇంటిని మనం ఏ విధంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్తున్నారు. ఉద్యోగ నిర్వహణలో వాళ్ళు ఎలాంటి దానికి అంటే ఇబ్బంది పడకుండా, సిగ్గుపడకుండా ఈ యొక్క స్వచ్ఛతా సేవలు చేస్తున్నారు. కాబట్టి ఇంకో ఇట్లాంటి అధికారులు సమాజానికి కొంత మేలు చేసే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఆడొకడు ఆడొకడు లంచం బల కింద చేయి పెట్టి లంచం తీసుకుంటూ వాళ్ళు ఉంటే ఇంకో ఇట్లా సమాజానికి మంచి చేసే అధికారులు కూడా అక్కడ ఒకరు అక్కడొకరు ఉంటారు. సమాజంలో అవినీతి పరులు పుట్టగొడుగులు ఎక్కుంటే ఇట్లా కొంతమంది మాత్రం సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తుంటారు. ఇక్కడ ఈ యొక్క మంద మందమర్రి కమిషనర్ వెంకటేశ్వర్లు, ఇక్కడ ఉన్న అధికారులు అందరూ చాలా మంచిగా అవగాహన కల్పిస్తున్నట్టు చేస్తుంది.